శ్రీపాడియాల్ మోహన్ రావ్ గురుస్వామి పుట్టినరోజు సందర్భంగా SANGAREDDY పట్టణంలోని ప్రశాంత్ నగర్ కాలనీ శ్రీసాయిబాబా దేవాలయంలో శ్రీ గంగాధర గురుస్వామి నిర్వహణలో శ్రీపాడియాల్ మోహన్ రావ్ గురుస్వామి ఆధ్వర్యంలో శ్రీ హరిహర పుత్ర అయ్యప్ప స్వామి ముప్పై ఆరో మహాపడి పూజా మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు, అయ్యప్ప స్వాములు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
అందరూ భజనలో పాల్గొనాలి, అందరూ చప్పట్లతో స్వాగతించాలి. మన జీవన శైలి, మనం నడిచే విధానంలో మార్పు రావాలి. ఆ మెట్లలో ఉన్న పవర్ ఏంటి అంటే వీడి మార్పును కోరుకుంటే అవి.
స్వామి అయినప్పుడు చల్ల చలిని తట్టుకున్న స్వామిగా నీ పేరు నిలిపితి శరణమయ్యప్ప.
మంగళం నిత్య శుభమంగళం మంగళం మంగళం నీరజయా మంగళం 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 శుభ మంగళం స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఓం వీరం మహాం శాస్తారం ప్రణమామ్యహం
స్వామియే శరణమయ్యప్ప.
అస్మత్కులేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అస్మదభీష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం
స్వామియే శరణమయ్యప్ప.
ఆద్యేశ వంశతిలకం కేరళే కేలి విగ్రహం ఆతత్రాణవరం దేవం
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ శాంతామానస సంస్థితం భక్తౌఘ పాపహంతారం అయ్యప్ప ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
మన్నించు తండ్రి, మమ్ము కాపాడు తండ్రి. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తం అయ్యన్ అయ్యా అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. సమేత హరిహర పుత్ర అయ్యప్ప స్వామి దేవత ఆత్మ ప్రదక్షిణా పూర్వక నమస్కారాన్ని సమర్పయామి స్వామియే. స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణమయ్యప్ప. ప్రారంభం చేస్తున్నాం స్వామి. అమ్మవారి ఆరాధన, భగవతి ఆరాధన తర్వాత గణపతి గురువు.
అష్టపది దగ్గర, అలాగే ఐదో తారీఖు ఉదయం మల్లెపల్లి గ్రామంలో హరిస్వామి పూజ స్వామి. కావున స్వాములందరూ కూడా ఈ పూజలు కూడా వచ్చి అయ్యప్ప స్వామి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
గురుస్వామి ఒకసారి ఇక్కడ స్మైల్, ఇద్దరు నవ్వండి ఒకసారి, నవ్వండి, నవ్వండి, నవ్వుతూ ఒకసారి నవ్వండి.
శరణమయ్యప్ప. ఈరోజు నాది ముప్పై ఆరో పడి స్వామి. ఈరోజు నాది date of birth twenty eight eleven nineteen fifty two. ఈ రోజుకు నాకు సెవెంటీ టూ ఈ నైట్ పన్నెండు గంటల వరకు కంప్లీట్ అవుతాయి. రేపు సెవెంటీ త్రీలో ఎంటర్ అవుతాను స్వామి. నాకు సహకరించిన భగవంతుడు అయ్యప్ప స్వామి. ఈ ముప్పై ఆరు సహకరించిండంటే ఆయన్నే. తర్వాత తల్లిదండ్రుల దీవెన, భార్య సహకారం, ఇవి ఉంటేనే మనం సక్సెస్ఫుల్ చేయగలుగుతాం ఏ యాత్ర అయినా కానీ. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకు మనం యాత్ర చేస్తుంటే ఎక్కడున్నావు ఏమున్నావు అని అడిగేటోళ్ళు వాళ్ళే, వేరే వాళ్ళు ఎవ్వరు అడగరు. ఏ శిష్యుడు అడగడు, ఎవరు అడగరు. ఏం స్వామి, ఇదే జన్మ ధన్యం నాకు. నేను గవర్నమెంట్ రిటైర్డ్ ఆఫీసర్. నేను నేను నలభై ఏళ్ళు ఉద్యోగం చేసి ఇదే యాక్టివ్గా ఒక్క మెమో లేకుండా ఘన ఎట్లా అంటే జీవితం ధన్యమైంది నాకు. ఇప్పటిదాకా ఏ ఆఫీసర్తో నేను స్వామి కూడా చూసిండే ఆఫీసర్తోనే ఉంటుండే, మొత్తం ఆఫీసర్ జీవితం. ఈ నాకు ఇచ్చింది భగవంతుడు సరస్వతి. ఈ సరస్వతితోనే నేను జీవితం ధన్యమైపోయాను. స్వామి శరణమయ్యప్ప. ఇదే జీవితాంతం మనం అయ్యప్పని నమ్ముకోవాలి, తల్లిదండ్రుల దీవెన ఉండాలి, భార్య సహకారం ఉండాలి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉండాలి. ఏం సార్ ఈ యాత్ర చేస్తున్నా అంటే నేను ఇప్పటి వరకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జ్యోతి చూసిన, మకర జ్యోతి.
టెన్ ఇయర్స్ పెద్ద పాదం నడిచిన. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఎంత పాదం చేసినా ఏది చేసినా అక్కడ నియమంలో ఉన్నది అక్కడ పెద్ద పాదము, జ్యోతి దర్శనం, ఇవి రెండే. కానీ ఇప్పుడు అంత అమెండ్మెంట్ మన గవర్నమెంట్లో అమెండ్మెంట్ అవుతుంటాయి కదా, ఈ వాకింగ్ పోవాలి, ఈడికి వెళ్ళి ఆడికి పోతే ఏడికి పోతే మోక్షం ఉండదు. కనీసం ఇక్కడి నుంచి అక్కడ పోయి పెద్ద పాదం నడిచి జ్యోతి దర్శనం చేసుకునే మన పెద్ద పద్దంటాంబుడి అక్కడ దర్శనం చేసుకుంటేనే మోక్షం. స్వామి శరణమయ్యప్ప.